Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా పైన మన ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఏ రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఈ రోజున, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి వచ్చేసి లిస్ట్ ప్రకారంగా చూసుకుంటే మీ పేరు ఉందా లేదా అనేది మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే లిమిట్ అనేది గతంలో హామీ ఇచ్చిన విధంగా లేదు, కానీ ఈసారి లిమిట్ అయితే చెప్తున్నారు. సో ఆ లిమిట్ ఏందో మనం అయితే తెలుసుకుందాం. అదేవిధంగా కొన్ని మార్పులు అయితే చేశారట మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి అప్డేట్ ఏందో మాత్రం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున మీ ఖాతాలో జమ అవుతుందో పూర్తి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తాను. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో మొత్తానికి వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్క పని అయితే చేయలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి ఈసారైనా రైతు భరోసా ఇస్తారా అంటే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అడ్వాన్స్ మనకైతే అడ్వాన్స్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా మేమైతే పనులైతే చేస్తాం, అదే కాకుండా ఇంకా వాళ్ళకి కొత్తగా ఏదైనా వస్తే అవి కూడా మేమైతే చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే రైతులకైతే భరోసాగా మేమైతే ఉంటామని, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి కూడా మాట్లాడుతూ రైతు భరోసా విడుదలైతే చేస్తున్నాం. అది కూడా డేట్ కూడా చెప్పారండి. మనకైతే జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తడం అయితే జరుగుతుందట. అదేవిధంగా చూసుకుంటే ఈసారి వచ్చేసి జనవరి 2 తర్వాత ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందంటే ఆల్రెడీ క్యాబినెట్లో మాట్లాడుకున్నారట. ఇంకొకసారి మాట్లాడి మనకి అఫీషియల్గా అప్డేట్ అయితే ఇస్తారట. మ్యాక్సిమం 10 ఎకరాల నుంచి 15 ఎకరాలు ఉండే అవకాశం ఉందని మనకైతే తెలుస్తుంది. ఇది మనకి పర్టికులర్గా కన్ఫర్మ్ అయితే కాదు. లేదంటే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈసారి కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే విధంగా కూడా ప్లాన్ అయితే చేస్తుందండి. ఎందుకంటే రైతు భరోసా ఏదైతే వాళ్ళు హామీ అయితే ఇచ్చారో ఎలక్షన్ ముందు హామీ, అదే విధంగా చేయాలి కాబట్టి మళ్ళీ ఇలా మార్చదు కాబట్టి సో హామీ ప్రకారంగా చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వచ్చేసి జనవరి 2వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ ప్రకారంగా జమ అవడం అయితే జరుగుతుంది. అది కూడా సంక్రాంతి పండుగ లోపు ఒక 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఇన్ఫర్మేషన్ మీకైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో వీడియోని మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.